అవును.
ఇక ఇక్కడ ఉంటే ఎట్లా ఉంటుంది రేపు పొద్దున?
అదే కదా!
కాబట్టి అది దశల వారీగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అర్జెంటుగా కావాలంటే పాకిస్తాన్ రేపు పొద్దున మళ్ళీ గొడవకు వస్తే ఈసారి అదే జరుగుతుంది.
హ్మ్. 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 అంతే.
భారత్ మ్యాప్ సంపూర్ణం కావాలంటే పిఓకే భారత్లో కలవడం అవసరం.
అవును.
బట్ అడ్డదిడ్డంగా తీసుకుని నెత్తిన పెట్టుకోకూడదు
హ్మ్. కానీ ఎప్పటికైనా మోడీ లక్ష్యం అదేనా?
ఖచ్చితంగా.
ఎప్పటికైనా ఖచ్చితంగా.
ఇప్పుడు రేపు మేబీ ఫ్యూచర్లో ఏమవుతుందంటే భారత్కి సపోర్టింగ్ ఉండేవాళ్ళు అక్కడ ఉండి
హ్మ్. హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ సపోర్టర్లను అక్కడి నుంచి తరిమి వేసే విధమైనటువంటి ఒక విధానాన్ని తెస్తారు నిదానంగా. లైక్ బెలూచులో పాకిస్తాన్ అనుకూలుని చంపేస్తున్నారు కదా, అట్లాగా ఖైబర్ పఖ్తూన్వాలో పాక్ అనుకూలుని చంపేస్తున్నారు కదా, అట్లాగే లేదు తరిమేస్తుంటారు.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
అట్లాగే పిఓజేకేలో పాక్ అనుకూలుని లోకలోళ్లే తరిమేసే పరిస్థితి రావాలి, భారత్లో కలుస్తామనే ఫీలింగ్ రావాలి.
హ్మ్. హుహు. హ్మ్. ఓకే.
ఈ ఆస్పెక్ట్లో వెళ్తున్నట్టు కనబడుతోంది.
హ్మ్. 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 సార్ ఫైనల్‌గా కాల్పుల విరమణకు తాత్కాలిక బ్రేక్ ఇది అనుకోవాలా?
ఇప్పుడు ఒక టైటిల్ ఇచ్చేశారు. ఇప్పుడు కగార్, ఆపరేషన్ కగార్ అనేటటువంటి నక్సలైట్లు ఎప్పుడున్నా లేపేస్తారు, దాని పేరే కగార్ అంతే, అలా కంగారు పుట్టిస్తుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఆపరేషన్ సింధూర్, తీవ్రవాదులు ఎప్పుడు దాడి చేసినా వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది 1.0, 2.0, నెక్స్ట్ 3.0.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
1.0 పుల్వామా, ఇది పఠాన్కోట్కి వ్యతిరేకంగా పిఓజేకే మీదన అప్పుడు ఏది కొట్టింది.
హ్మ్. హ్మ్. పహల్గాం. ఆహా! హ్మ్. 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 అవును.
తర్వాత 2.0 వచ్చేటప్పటికి మోడీ 2.0.